ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. చిత్రలహరి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి చిత్రలహరి కార్యక్రమంలో ఈ వారం అలరించబోతున్న చిత్రం సాగర సంగమం. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం జూన్ మూడవ తేదీన విడుదలైన తెలుగు సినిమా సాగర సంగమం. కె విశ్వనాథ్ దర్శకత్వంలో కమల్ హాసన్, జయప్రద ప్రధాన పాత్రధారులుగా నటించిన ఈ సినిమాను పూర్ణోదయ మూవీ క్రియేషన్స్ పతాకంపై ఏడిద నాగేశ్వరరావు నిర్మించాడు. పాటలకు సాహిత్యం వేటూరి, సంగీతం సమకూర్చిన వారు ఇళయరాజా. ఈ చిత్రాన్ని తెలుగు, తమిళ భాషల్లో రూపొందించారు. తమిళంలో మువ్వల సవ్వడి అని అర్థాన్నిచ్చే సలంగై ఓలి అనే పేరుతో మరియు మలయాళంలో సాగర సంగమం అనే పేరుతోనూ విడుదలైంది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చంద్రకళాధర సహృదయా, చంద్రకళాధర సహృదయా, సాంద్రకళా పూర్ణోదయ లయ నిలయ. ఓం ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు ఆహార్యములై, పంచభూతములు ముఖ పంచకమై ఆరు ఋతువులు ఆహార్యములై, ప్రకృతి పార్వతి నీతో నడచిన ఏడు అడుగులే స్వర సప్తకమై. సగమద ని సగ మద ని సగ మగ స స స నీ గా మగ స ని ద మగ స. నీ దృక్కులే అటు అష్టదిక్కులై, నీ వాక్కులే నవరసములై, తాపసమందారా ఆ నీ మౌనమే దశోపనిషత్తులై ఇలవెలయా. ఓం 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 నమః శివాయ. త్రికాలములు నీ నేత్రత్రయమై చతుర్వేదములు ప్రాకారములై, త్రికాలములు నీ నేత్రత్రయమై చతుర్వేదములు ప్రాకారములై, గజముఖ షణ్ముఖ ప్రమదాదులు నీ సంకల్పానికి ఋత్విజవరులై, అద్వైతమే నీ ఆదియోగమై, నీలయలే ఈ కాలగమనమై, కైలాసగిరివాస నీ గానమే జంత్రగాత్రముల శృతి కలయా. ఓం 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 నమః శివాయ, చంద్రకళాధర సహృదయా సాంద్రకళా పూర్ణోదయాలయ నిలయా.
ఈ చిత్రంలో తారాగణం బాలకృష్ణగా కమల్ హాసన్, మాధవిగా జయప్రద, రఘుపతిగా శరత్ బాబు, మాధవి కూతురు శైలజగా ఎస్పి శైలజ, బాలు మామయ్యగా సాక్షి రంగారావు, బాలు తల్లిగా డబ్బింగ్ జానకి, నర్తకిగా మంజు భార్గవి నటించారు. వీరితో పాటు చక్రి తోలేటి, పొట్టి ప్రసాద్, మిశ్రో, గీత నటించారు.
మౌనమేలనోయి మౌనమేలనోయి ఈ మరపురాని రేయి, మౌనమేలనోయి ఈ మరపురాని రేయి, ఎదలో వెన్నెల వెలిగే కన్నుల, ఎదలో వెన్నెల వెలిగే కన్నుల తారాడే హాయిలో ఇంత మౌనమేలనోయి ఈ మరపురాని రేయి.
పలికే పెదవి వణికింది ఎందుకో, వణికే పెదవి వెనకాల ఏమిటో.
కలిసే మనసులా విరిసే వయసులా, కలిసే మనసులా విరిసే వయసులా,
నీలి నీలి ఊసులు లేతగాలి బాసలు,
ఏమేమో అడిగినా మౌనమేలనోయి ఈ మరపురాని
సప్తపది సినిమా తర్వాత నృత్య కళాకారుడి జీవిత నేపథ్యంలో కమల్ హాసన్తో ఓ సినిమా చేయాలని అనుకున్నాడు దర్శకుడు కె విశ్వనాథ్. దానికి చేగొండి హరిరామ జోగయ్య, అల్లు అరవింద్, వివి శాస్త్రి నిర్మాతలు. సంగీత దర్శకుడిగా ఎంఎస్ విశ్వనాథ్ని ఎంపిక చేసుకుని సంగీత చర్చలు కూడా ప్రారంభించారు. అయితే ఆ సినిమా ఆగిపోయింది. సీతాకోక చిలుక తర్వాత తనతో సినిమా చేయడానికి వచ్చిన నిర్మాత ఏడిద నాగేశ్వరరావుకి ఇదివరకు ఆగిపోయిన కథను వినిపించాడు విశ్వనాథ్. కథ నచ్చడంతో వెంటనే ఆ సినిమా నిర్మాణ పనులు మొదలుపెట్టాడు నాగేశ్వరరావు. తెలుగులో ముప్పై ఐదు కేంద్రాల్లో, తమిళంలో ముప్పై కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడిన ఈ సినిమా విజయవాడ, హైదరాబాద్ నగరాల్లో సిల్వర్ జూబిలీని పూర్తి చేసుకుంది. బెంగళూరు, మైసూరు నగరాల్లో ఏడాదిన్నర పాటు ప్రదర్శించబడి అశేష ప్రేక్షకాదరణ పొందిన సాగర సంగమం చిత్రం యొక్క కథ ఏమిటో ఇప్పుడు మనము తెలుసుకుందామా మరి?
నృత్యంలోని సుఖాన్ని, దుఃఖాన్ని, ప్రేమను, విరహాన్ని చవిచూసిన ఒక నిస్వార్థ కళాకారుని జీవిత కథ ఈ చిత్రం. బాలకృష్ణ అనే పేద యువకుడు కమల్ హాసన్ స్వయం కృషితో నాట్యం నేర్చుకుంటాడు. కూచిపూడి, భరతనాట్యం, కథక్ రీతులలో ప్రావీణ్యుడవుతాడు. కానీ వాణిజ్యం విచ్చలవిడితనం హెచ్చుమీరిన సినిమా రంగంలో ఇమడలేకపోతాడు. అతని ప్రతిభను గుర్తించిన మాధవి జయప్రద అనే యువతి అతనిని ప్రోత్సహిస్తుంది. ఢిల్లీలో మహామహుల సమక్షంలో జరిగే కార్యక్రమంలో బాలు నాట్య ప్రదర్శన ఏర్పాటు చేయిస్తుంది. కానీ చివరి క్షణంలో బాలకృష్ణ తల్లి డబ్బింగ్ జానకి చనిపోవటంతో అతడు ఆ నాట్య ప్రదర్శన పోటీలలో పాల్గొనలేకపోతాడు.
కైలాసాన కార్తీకాన శివరూపం, ప్రమిదే లేని ప్రమదాలోక హిమదీపం.
కైలాసాన కార్తీకాన శివరూపం, ప్రమిదే లేని ప్రమదాలోక హిమదీపం. నవరస నటనం జతియుత గమనం, నవరస నటనం జతియుత గమనం, సితగిరి చలనం సురనది పయనం.
గని సరి సనిస గని సరి సనిస హితగిరి చరణం సురనది పయనం.
భరతమైన నాట్యం బ్రతుకు నిత్య నృత్యం, భరతమైన నాట్యం బ్రతుకు నిత్య నృత్యం. తపనుని కిరణం తామసహరణం, తపనుని కిరణం తామసహరణం, శివుని నయన త్రయలాస్యం.
ధీరన ధీరన నాన ధీరన ధీరన నాన ధీరన ధీరన నాన ధీరన ధీరన నాన
తకిట తకిట ధిమి నాట్యం, తకిట తకిట ధిమి లాస్యం. నమక చమక సహజం నటత్ ప్రకృతి పాదజం, నర్తనమే శివ కవచం నటరాజ పాద సుమరజం.
జం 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 ధీరనన ధీరనన.
ధిరనన ధిరనన ధిర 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 నాద వినోదము నాట్య విలాసము పరమ సుఖము పరము.
అభినయ వేదము సభకనువాదము సలుపు పరమ పదము.
అతనికి తోడుగా నిలిచిన మాధవిపై అతనికి ప్రేమ మొదలవుతుంది. కాని మాధవికి అంతకు మునిపే పెళ్ళై ఉంటుంది. వీరి ప్రేమ గురించి తన భర్తకు చెప్పి అతన్ని పిలిపిస్తాడు. అతను సమర్థించినప్పటికీ బాలకృష్ణ మాత్రం వారిరువురూ కలిసి భార్యాభర్తలుగా ఉండాలి అని కాంక్షించి తన ప్రేమను పక్కన పెడతాడు. తల్లి మరణం, ప్రేమ వైఫల్యంతో ఆత్మన్యూన్యతా భావంతో బాలకృష్ణ తాగుడుకు బానిసవుతాడు. తరువాతి భాగంలో మాధవి కూతురు శైలజకు నాట్యం నేర్పిస్తుంది. కానీ ఆమె నాట్యంలో పరిపూర్ణత లేదు అనిపిస్తుంది మాధవికి. ఆ తరువాత బాలకృష్ణ ఆమెకు గురువవుతాడు. నాట్యకళ గొప్పతనం గురించి ఆమెకు తెలియజేస్తాడు.
శ్రీమతి మాధవి గారు చెప్పిన ఆ బాలకృష్ణుణ్ణి నేనే. పది మందిలో నా గురించి చెప్పడం కానీ, ఒక కళాకారుడుగా మీ అందరి అభినందనలు అందుకోవడం కానీ, ఇవేమి చూడకుండానే మా అమ్మ వెళ్ళిపోయింది. అమ్మతో పాటే నా జీవితం మసిబారిపోయింది, కొడిగట్టింది. ఆ పరిస్థితిలో నుంచి నన్ను బయటకి లాగి మళ్ళీ పునర్జన్మనిచ్చింది ఈ ఈ దేవత. అందుకు ప్రతిఫలంగా ఏమీ ఇచ్చుకోలేని పేదవాడిని కుమారి శైలజ నృత్యంలో నా విద్యను ప్రదర్శించి ఆ మహాతల్లికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఆపై శైలజ నాట్యం గొప్పతనం తెలుసుకుని మనస్ఫూర్తిగా బాలకృష్ణని గురువుగా అభిమానిస్తుంది. ఆ తరువాత ఏర్పాటు చేసిన ప్రదర్శనలో శైలజ మనసు విప్పి నాట్య మయూరిగా చేసిన ప్రదర్శన చూసి ఆనందపడతాడు బాలకృష్ణ. నాట్య ప్రదర్శన చివర్లో బాలకృష్ణ మరణించటంతో కథ ముగుస్తుంది. చిత్రం చివరిలో కనిపించే మాట no end for any art, ఏ కళకు అంతం లేదు.
గా గ మ గ స మ గ స గ స నే స ని ద మ గ ద మ గ మ గ సరే స నే గ మ గ నే గ మ గ మ ద మ ద ని ద ని స ని రే. వేదం అణు అణువున నాదం, నా పంచ ప్రాణాల నాట్య వినోదం, నాలో రేగేనెన్నో హంసానందే రాగాలై. వేదం వేదం అణు అణువున నాదం. ఆ.
ఈ చిత్రంలో కథానాయకుడి పాత్రకు కమల్ హాసన్ని సంప్రదించగా అతడు నిరాకరించాడు. సినిమా అంతా ముసలివాడిగా కనిపిస్తే ఆ తర్వాత అలాంటి పాత్రలే వస్తాయన్నది అతడి భయం. పైగా అంతకుముందు ముసలివాడిగా నటించిన కడల్ మీన్గల్ అనే తమిళ సినిమా పరాజయం పొందడంతో కమల్ హాసన్కు ఆ సెంటిమెంటు బలంగా ఉండేది. ఆ పాత్రను అతడితోనే చేయించాలన్న నిర్మాత నాగేశ్వరరావు ఐదారు నెలలు అతడి వెంటపడి బతిమాలి ఒప్పించాడు. కథానాయికగా ముందుగా జయసుధను అనుకున్నారు. ఆమెకు వేరే సినిమాలతో ఖాళీ లేకపోవడంతో జయప్రదను ఎంచుకున్నారు. శైలజ పాత్రకు నృత్యం తెలిసిన ఓ కొత్త అమ్మాయిని ఎంపిక చేసుకోవాలని అనుకున్నాడు దర్శకుడు విశ్వనాథ్. అప్పుడే నృత్యం నేర్చుకుంటున్న ఎస్పి బాలసుబ్రహ్మణ్యం చెల్లెలు ఎస్పి శైలజను ఆ పాత్రకు సిఫార్సు చేశాడు నాగేశ్వరరావు. ఈ చిత్రంలో ఒక ప్రధాన పాత్రలో నటించిన ప్రసిద్ధ గాయని ఎస్పి శైలజ తన జీవితానికి ఈ ఒక్క పాత్ర చాలునని మళ్లీ నటించలేదు. శంకరాభరణం పేరు సంపాదించిన మంజు భార్గవి ఈ సినిమాలో ఓ పెళ్లి సన్నివేశంలో నృత్య ప్రదర్శన ఇస్తూ కనిపిస్తుంది. శరత్ బాబుతో కలిసి సరదాగా డబ్బింగ్ థియేటర్కి వచ్చిన నటుడు రాజేంద్ర ప్రసాద్ నిర్మాత ఏడిద నాగేశ్వరరావు అడగడంతో ఈ సినిమాలో శైలజ ప్రియుడిగా నటించిన అరుణ్ కుమార్కు డబ్బింగ్ చెప్పాడు. జయప్రద భర్త పాత్ర పోషించిన మోహన్ శర్మకు గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం డబ్బింగ్ చెప్పాడు. వేవేల గోపెమ్మల అనే పాటలో దర్శకుడిగా నటించిన వ్యక్తికి నిర్మాత నాగేశ్వరరావు డబ్బింగ్ చెప్పాడు.
వే వేల గోపెమ్మల మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే, మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే. ఆహ అన్నుల మిన్నల కన్నుల వెన్నెల వేణువులు జాడే, మది వెన్నెలు దోచాడే.
ఆహవే వేల గోపెమ్మల మువ్వ గోపాలుడే మా ముద్దు గోవిందుడే.
మన్ను తిన్న చిన్నవాడే మిన్ను కన్నవన్నె కాడే, మన్ను తిన్న చిన్నవాడే మిన్ను కన్నవన్నె కాడే.
కన్న తోడు లేని వాడే కన్నె తోడు ఉన్నవాడే, మోహనాల వేణువుదే మోహన గుడి తడేనే, మోహనాల వేణువుదే మోహన గుడి తడేనే.
ఆ చీరలన్నీ దోచి దేహ చింతలన్నీ తీర్చినాడే, పోతన్న కైతలన్నీ పోత పోసుకున్నాడే మా మువ్వ గోపాలుడే, మా ముద్దు గోవిందుడే.
ఆహాహావే వేళ గోపెమ్మల మువ్వ గోపాలుడే, మా ముద్దు గోవిందుడే. వేయి పేరులున్నవాడే వేల తీరులున్నవాడే, వేయి పేరులున్నవాడే వేల తీరులున్నవాడే,
రాసలీలలాడినాడే రాయబారమేగినాడే, గీతార్థ సారమిచ్చి గీతలెన్నో మార్చేనే, గీతార్థ సారమిచ్చి గీతలెన్నో మార్చేనే.
నీలమై నిఖిలమై కాలమై నిలిచాడే, వరదయ్య గానాల వరదలై పొంగాడే మా మువ్వ గోపాలుడే, మా ముద్దు గోవిందుడే.
అవే వేల గోపెమ్మల మువ్వ గోపాలుడే, మా ముద్దు గోవిందుడే.
ఆహ అన్నుల మిన్నల కన్నుల వెన్నెల వేణువులు దాడే, మది వెన్నెలు దోచాడే.
ఆహ అన్నుల మిన్నల కన్నుల వెన్నెల వేణువులు జాడే, మది వెన్నెలు దోచాడే
ఆహాహావే వేళ గోపెమ్మల మువ్వ గోపాలుడే.
మా ముద్దు గోవిందుడే.
సాగర సంగమం చిత్రం యొక్క విశేషాలేమిటో ఒక్కసారి తెలుసుకుందాం. ఈ చిత్రంలో దర్శకుడు నటుల హావభావాల ద్వారా, సన్నివేశాల్లో చుట్టూ ఉన్న పరిస్థితుల ద్వారా భావాన్ని వ్యక్తపరిచారు. రష్యన్ భాషలోకి అనువాదమైన తొలి తెలుగు చిత్రం కూడా ఇదే. ఇక పంతొమ్మిది వందల ఎనభై మూడులో విడుదలైన సాగర సంగమం చిత్రం రెండు జాతీయ పురస్కారాలు, ఆరు నంది పురస్కారాలు గెలుచుకుంది. దర్శకుడు కె విశ్వనాథ్ ఫిలింఫేర్ ఉత్తమ దర్శకుని పురస్కారం, ఉత్తమ నటుడుగా కమల్ హాసన్ ఫిలింఫేర్ పురస్కారం, ఉత్తమ నటిగా జయప్రద ఫిలింఫేర్ పురస్కారం, ఉత్తమ సంగీత దర్శకుడిగా ఇళయరాజా భారత జాతీయ చలనచిత్ర పురస్కారం, ఉత్తమ గాయకుడిగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం భారత జాతీయ చలనచిత్ర పురస్కారం పొందారు. అలాగే ఉత్తమ ఆడియోగ్రాఫర్గా ఏఆర్ స్వామినాథన్ నంది పురస్కారం గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ముంబైలో జరిగిన పదవ అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ఇండియన్ పనోరమాకు ఎంపికైంది ఈ చిత్రం. అదే సంవత్సరం రష్యాలో జరిగిన తాష్కెంట్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్కి ఇండియన్ ఎంట్రీగా ఎంపికైంది. స్పానిష్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లోనూ చోటు దక్కించుకుంది. రష్యాలో అత్యధిక ప్రింట్లతో విడుదలై రష్యన్ భాషలోకి అనువాదమైన తొలి తెలుగు సినిమాగా కూడా నిలిచింది.
సాగర సంగమమే ఒక యోగం, క్షారజలధులే క్షీరములాయే ఆమధనం ఒక అమృత గీతం, జీవితమే చిరనర్తనమాయే. పదములు తామే పెదవులు కాగా, పదములు తామే పెదవులు కాగా, గుండియలే అందియలే మ్రోగ వేదం అణు అణువున నాదం.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ, అతిథిదేవో భవ. ఎదురాయే గురువైన దైవం, మొదలాయ మంజీరనాదం, గురుతాయ కుదురైన నాట్యం, గురు దక్షిణైపోయే జీవం.
నటరాజ పాదాన తలవాల్చన, నయనాభిషేకాన తరించన.
నటరాజ పాదాన తలవాల్సన, నయనాభిషేకాన తరించన.
సుగమము రసమయ సుగమము రసమయ నిగమము భరతముగానా.
వేదం అణువణువున నాదం, నా పంచ ప్రాణాల నాట్య వినోదం, నాలో రేగేనెన్నో హంసానంది రాగాలై. వేదం
జయంతి తే సుకృతినో రససిద్ధా కవీశ్వరా, నాస్తి తేషాం యశః కాయే జరామరణజం భయం, నాస్తి జరామరణజం భయం, నాస్తి జరామరణజం భయం.
అణువణువున నాదం, నా పంచ ప్రాణాల నాట్య వినోదం, నాలో రేగేనెన్నో హంసానంది రాగాలై.
ఇది ఈనాటి చిత్రలహరి కార్యక్రమం. తిరిగి వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో చిత్రలహరి కార్యక్రమం అలరిస్తుంది.